నెల్లూరు జిల్లా జలదంకి మండలం జమ్మలపాలెంలోని నర్సింగ్ కాలేజీలో ఫీజులు అధికంగా వసూలు చేస్తున్నారని విద్యార్థులు ఆందోళన చేపట్టారు. తమ కట్టాల్సిన ఫీజుల కంటే అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని, వివిధ రకాల ఫీజులను అక్కడ వసూలు చేయడం సబబు కాదని వారు ఆందోళన వ్యక్తం చేశారు. కళాశాల యాజమాన్యం వెంటనే స్పందించాలని, ఫీజులు తగ్గించాలని వారు డిమాండ్ చేశారు.
ప్రజెంట్ అయితే ఇప్పుడు మమ్మల్ని ఎగ్జామ్ ఫీజు కట్టడానికి వస్తే కట్టించుకోని అంటున్నారు, డీబార్ అంటున్నారు. అది కాక మళ్ళీ బస్సుది కూడా సరే సేమ్ 7,000 మమ్మల్ని కట్టమంటున్నారు. మేము బస్సుకు రాకపోయినా కూడా సరే ఆ అమౌంట్ మమ్మల్ని కట్టమంటున్నారు. ఇప్పుడు వచ్చేసి మొత్తం అమౌంట్ కట్టాలి, పే చేయాలి అంటున్నారు. ఫస్ట్ జాయిన్ అయ్యేటప్పుడు అయితే ఓన్లీ అది ఫీజు వరకే కట్టుకోండి, ఎగ్జామ్ రాయండి అని చెప్పారు. ఇప్పుడు వచ్చి అది మొత్తం అడగడానికి వస్తుంటే మటుకు మేము మాట్లాడడం ఏం చేయమని చెప్పి తిరగబడుతున్నారు. ప్రిన్సిపాల్ అసలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఏం లిఫ్ట్ చేయట్లేదు, ఆయన పాటికి ఆయన ఉన్నాడు.
ఎగ్జామ్ డేట్ ఎప్పుడు?
ఎగ్జామ్ ఈరోజు లాస్ట్ డేటు ఎగ్జామ్ ఫీజు కట్టుకోవడానికి. ఎగ్జామ్ డేట్ వచ్చేసి వచ్చే మంత్.
కావల్లో శ్రీ సాయి స్కూల్ ఆఫ్ నర్సింగ్లో చాలా అక్రమాలు, ఫీజులో అవకతవకలు, పిల్లల్ని చాలా ఇబ్బంది పెట్టే విషయం మీద మా దగ్గరికి మా చెల్లెలు ప్రవళిక ద్వారా తెలుసుకున్నాం. ఈరోజు కాలేజీకి వచ్చి అసలు ఏంటి అనేది తెలుసుకునే దాన్ని కాలేజీ దగ్గరికి రాగా మమ్మల్ని మీరెవరు, మీకేం సంబంధం, అసలు మేము మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని దురుసుగా ప్రవర్తిస్తున్న కాలేజీల యాజమాన్యం, అసలు మెయిన్ కరెస్పాండెంట్ అయినటువంటి దశరథరామిరెడ్డి గారికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆయన ఫోన్ రెస్పాండ్ అవ్వరు, ఫోన్ తీయరు. ఇక్కడికి వచ్చిన పిల్లలపై ఎక్కడెక్కడో కందుకూరులో ఉన్న కాలేజీ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఫీజు కట్టాల్సిన రూలు హుకుం జారీ చేస్తున్నారు. వాళ్ళు చెప్పిందే రూలు, వాళ్ళు చెప్పమంది, వాళ్ళు కట్టమంది అంత కట్టాలంట, లేకపోతే లేదంట. పిల్లల్ని చాలా అవస్థలు పెడతా ఇబ్బంది పెడతా ఉన్నారు. దీని గురించి మేము మాట్లాడడానికి నేను, మా IT coordinator Balu, మా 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 మిత్రబృందం అందరూ రాగా మమ్మల్ని అందరినీ కట్టడి చేయడానికి మన జలదంకి పోలీసు వారిని పిలిపించి మమ్మల్ని బయటికి పంపించే ప్రయత్నం చేశారు. అది కూడా కుదరలేదు. ఈరోజు కూడా మేము ఇక్కడికి వచ్చి మీరు ఫీజు ఎందుకు అడిగేదానికి కానీ క్వశ్చన్ చేయడానికి కూడా ఇక్కడ మీకు అర్హత లేదని మాట్లాడుతున్న ఈ కాలేజ్ యాజమాన్యపై కలెక్టర్ గారు మీరు దృష్టి పెట్టి ఇక్కడ జరుగుతున్న అవకతవకలన్నింటినీ సద్దుమణుగు చేయాల్సిన, పిల్లల భవిష్యత్తు కాపాడవలసిందిగా కోరుకుంటున్నాను.